ఈ ఏటి కోటి దీపోత్సవం రేపటితో పరిసమాప్తం కాబోతోంది. రేపటితో ఈ ఏటి దీపాల పండుగ ముగియబోతున్న సందర్భంగా ఈ వేదికపై ముగ్గురమ్మలు వేంచేయబోతున్నారు. కంచి కామాక్షి అమ్మవారు, మధురై మీనాక్షి అమ్మవారు, కాశీ విశాలాక్షి అమ్మవార్లు కొలువుదీరబోతున్నారు. మీ అందరి సమక్షంలో కోటి గాజుల అర్చన అందుకోబోతున్నారు. అంతేకాదు, రేపు ఒకే వేదికపై రెండు కళ్యాణ మహోత్సవాలు వీక్షించే అద్భుత అవకాశం కలగబోతోంది. రేపు కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి పరిణయోత్సవం, అలాగే సుందరేశ్వర సమేత మీనాక్షి అమ్మవారి పాణిగ్రహణం జరగబోతోంది. రోజువారీ ప్రత్యేక నీరాజనాలతో పాటు ఒక ప్రత్యేకమైన అద్భుతమైన హారతి కార్యక్రమం కూడా జరగబోతోంది. ఈ ప్రాంగణంలో శ్రీపురం స్వర్ణ శోభిత వైభవలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా రేపటితో పరిసమాప్తం కాబోతోంది. ఇలాంటి ఎన్నో అపూర్వ దృశ్యాలను దర్శించాలంటే రేపు తప్పనిసరిగా పరిసమాప్తి ఉత్సవానికి మీరు హాజరు కావాలి 5:30 గంటల కల్లా. ఇక రేపు మనందరినీ అనుగ్రహించేందుకు కంచి కామకోటి పీఠం పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు వేంచేస్తున్నారు. రేపు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాప్రగడ శ్రీమన్నారాయణ మూర్తి గారు వేంచేస్తున్నారు. వాటితో పాటు కోటి దీపాల వెలుగులు, సప్తహారతులు, మహానీరాజనాలు, లింగోద్భవాలు, సాంస్కృతిక కదంబాలు తదితర అనేక ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. పరిసమాప్తి ఉత్సవానికి ఇదే మా ఆహ్వానం. అందరూ 5:30 గంటల కల్లా ప్రాంగణానికి విచ్చేయండి.
మనం ప్రతిరోజు కూడా దీపారాధన చేసే సమయంలో ఓ పాటను వింటూ ఉంటాం. ఆ నేపథ్య గీతాన్ని రచించింది మరెవరో కాదు, ఈనాడు ఈ కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించబోతున్నటువంటి ప్రముఖ గేయ రచయిత, తెలుగు వేదకవి, రామలింగేశ్వర భజరంగబలి శతకకర్త బ్రహ్మశ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు. ఈనాటి ప్రవచనామృతం అందించేందుకు వారిని వేదికపైకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఈరోజు ఈ పరమ పవిత్రమైన భక్తి టీవీ కోటి దీపోత్సవ వేదిక పైన బాసర సరస్వతీదేవి కూడా కొలువై ఉన్నది. కొద్దిసేపట్లో ఆ అమ్మవారి పూజ కూడా మొదలవుతుంది. ఈ సరస్వతీ తత్వం ఒక కవిగా నేను చదువుకున్నది, పెద్దల నుండి తెలుసుకున్నది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ సరస్వతీదేవి చేతిలో ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో ఏమున్నది అనేది ఋషులు చాలా అద్భుతంగా చెప్పారు ఒక నామంలో.
ఎంత అద్భుతంగా అంటే సర్వజ్ఞాన నిధాన పుస్తకధరా, సర్వజ్ఞానము ఉన్నదిటండి ఆ పుస్తకంలో. సర్వజ్ఞానముకు కూడా అది స్థానం, నిధానం, నిధి అన్నమాట ఆ పుస్తకం. ఒక పుస్తకం అలా పట్టుకోలే మనం, కొన్ని పుస్తకాలు కలిపితే ఒక పెన్ డ్రైవ్లో పెడుతున్నారు ఇవాళ. అలా ఈ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి పుస్తకం వేదములు, ఉపనిషత్తులు, పురాణములు, గ్రంథములు, కావ్యములు, సర్వజ్ఞానము కూడా సమస్త జ్ఞానానికి నిధి అయినటువంటి పుస్తకంటది. సర్వజ్ఞాన నిధాన పుస్తకధర. అటువంటి పుస్తకం ఎక్కడైనా ఉన్నదా ఈ ప్రపంచంలో? అంటే ఆ మహాసరస్వతి వైభవాన్ని తెలియజేయటానికి ఆవిడ చేతిలో ఉన్న ఒక్క పుస్తకం చాలు. అలాగే ఈ అమ్మవారి లక్షణం ఏమిటి అని అంటే శబ్దరూపిణి. శబ్దం, ఓం నమ శివాయ అంటే మీకు అది ఒక శబ్దం. ఆ శబ్దం వినగానే మీకు ఏమనిపిస్తున్నది? శివుడికి నమస్కారం తెలియజేస్తున్నారు అనేది తెలియజేస్తుంది. దాంట్లో అర్థం మీకు విడదీస్తే ఓం నమః శివాయ, శివునికి నమస్కారం అంటే ఒక శబ్దంలో ఒక అర్థం ఉన్నది, భావం. శబ్దరూపిణి ఈవిడే, భావరూపిణి ఈవిడే. ఇలా ఈ శబ్ద భావములు రెండిటితో కూడుకున్నటువంటి ఈవిడ అక్షర రూపిణి. అక్షరము అంటే, క్షరము అంటే నశించిపోతుంది, అక్షరము అంటే నశించనిది అనే అర్థం చెప్తారు. అలా కాకుండా అక్షరము అంటే మనకి తెలుగులో కానీ వేరే భాషల్లో కానీ ఒక సంజ్ఞ, అంటే ఒక గుర్తు. అ, ఈ, ఉ చూడండి, ఆ ఉన్నట్టుగా ఈ ఉండదు, ఈ ఆ ఈ ఉన్నట్టుగా ఊ ఉండదు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క గుర్తు. ఆ అక్షరాలు పలుకుతున్నప్పుడు అవి ఉచ్చరిస్తే ఒక శబ్దం వెలువడుతోంది. శబ్దం వెలువడితే ఏమనిపిస్తుంది మనకి? వెంటనే అక్షరం గుర్తొస్తుంది. ఆ శబ్దంలో ఆ అక్షరం ఉన్నది. ఉదాహరణకి చి లా కా అన్నాం. చీ వేరు, లా వేరు, కా వేరు. కానీ చిలక అని కలిపేటప్పటికి మీకు ఒక ఆకుపచ్చని పక్షి, దానికి ఎర్రని ముక్కు, బూడిద రంగు కాళ్ళు, ఇవన్నీ కూడా మీ మనస్సులో స్ఫురిస్తున్నాయి. అంటే ఈ స్ఫురణ కానీ, ఆ అర్థము కానీ, ఆ శబ్దము కానీ అన్నీ కూడా ఒకటే, అంతా సరస్వతీమయమే. అలాగే ఈ ప్రపంచమంతా కూడా సరస్వతీమయం. సరస్వతీమయం కానిది ఏదీ లేదు. శివమయం, అంతా శివమయం, అంతా రామమయం అంటారు. నిజానికి చెప్పాలంటే పారమార్థికమైనటువంటి దృష్టితో చూస్తే ఈ శివ విష్ణు రూపాలు మనం ఏర్పరచుకున్నవి. ఈ ఏర్పరచుకున్న రూపాలకి వెనకాల ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఏదైతే ఉందో ఆ పరమాత్మ తత్వమే సరస్వతి. ఈ సరస్వతీదేవి మీకు అంతటా ఎలా వ్యాపించి ఉన్నది అని అంటే, ఇక్కడ పరమాద్భుతమైనటువంటి కోటి దీపోత్సవ వేదిక ఉన్నది భక్తి టీవీ వారిది. ఇది మీ అందరికీ కనిపిస్తున్నది. ఇది ఏ వేదిక అంటే మీకు ఎవరూ చెప్పక్కర్లా, కోటి దీపోత్సవ వేదిక అని మీకు తెలుసు. అంటే మీరు ఎలా తెలిసింది అని అంటే మీరు చూశారు. ఈ చూసినప్పుడు ఈ దృశ్యంలో ఇది కోటి దీపోత్సవ వేదిక అనేటువంటిది మీకు మళ్ళీ స్ఫురించింది. అంటే ఇది జ్ఞానం, చూసిన దాని నుండి దాన్ని గ్రహించటం. జ్ఞానరూపిణిగా ఈ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తే కానీ ఇది గ్రహించలేము. చూసిన వెంటనే గ్రహించాలి. గ్రహించినప్పుడు ఇంతకు పూర్వం జరిగినటువంటి కోటి దీపోత్సవ వేదిక ఇక్కడ పాల్గొవటం, టీవీలో చూడటం, అదంతా మళ్ళీ స్ఫురించాలి. దానికోసమే మనం వచ్చామనేటువంటి ఆ స్ఫురణ కలగాలి. దానితో కూడుకున్నటువంటి జ్ఞానం అంతా కలిపితే ఈ మహాసరస్వతి. సరస్వతీదేవి లేకుండా, ఆవిడ అనుగ్రహం లేకుండా మీరు ఏ దేవతని కొలిచినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకనంటే ఆ దైవానికి కూడా మీకు ఈ వరం ఇవ్వాలి అనేటువంటి భావం కలగాలన్నా, వారు తథాస్తు అనో శుభమస్తు అనో దీవించాలన్నా ఆ వాక్కుకి కూడా ఈవిడే అధిష్టాన దేవత. అలాగే ఈ అమ్మవారి యొక్క లక్షణాలని వేల వేల విధాలుగా మనందరికీ అర్థమయ్యేలాగా చాలా చక్కగా తెలియజేశారు ఋషులు. ఈవిడ గృహిణిలాగా ఉంటుందిటండి. ఇటువంటి శబ్దం ఇంకా ఏ దేవతకి లేదు. గృహిణి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా దాచి, వంట చేయాలంటే ఆయా దినుసులన్నీ వేసి ఒక రుచిని కలిగించి వంటలు చేసి, ఎవరికి ఏ రకమైనటువంటివి ఇష్టమో అలా వారి కోసం చేసి, ఎవరికి ఏం కావాలో అవన్నీ సర్ది వారికి అవసరమైనప్పుడు తీసుకొచ్చి ఎలా ఇస్తుందో, జ్ఞానరూపిణి బుద్ధిరూపిణి అయిన వాగ్రూపిణి అయినటువంటి ఈ మహాసరస్వతి మనలో ఉండి గృహిణిలాగా మనకు కావాల్సినవన్నీ కూడా ఆవిడ చేసి పెడుతుంది అన్నారు. అలాగే గృహదోషగ్ని అని ఒక నామం ఉంది అమ్మవారికి. గృహాల్లో ఉండేటువంటి గొడవలు ఏమన్నా ఉంటే వాటిని పోగొట్టుకోవాలంటే మనం జపాలు తపాలు ఏవో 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 తాయిత్తులు కట్టించుకుంటాం, యజ్ఞాలు హోమాలు ధూమాలు ఇవన్నీ వేస్తాం. అవేమి అక్కర్లా. సరస్వతి అనుగ్రహం లేకపోవటం వల్లే ఇళ్లల్లో గొడవలు జరుగుతాయని చెబుతోంది సరస్వతి సహస్రనామం. గృహదోషగ్ని, గృహదోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. అలాగే గృహ బాధ వినాశిని అనేటువంటి నామం ఉంది వీడికి. గృహంలో ఉండే బాధలన్నిటికీ కూడా సరిగ్గా ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం కాకపోవటం, ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోకపోవటం, ఒకళ్ళనొకళ్ళు సరిగ్గా తమ భావం ఏమిటో చెప్పకపోవటం, ఇవన్నీ కూడా సరస్వతి అనుగ్రహం సరిగ్గా లేకపోవటం వల్ల జరిగేవి. కనుక గృహ బాధ వినాశిని అనేటువంటిది నామం. గృహిణిలాగా అన్నీ చేసి పెడుతుంది మనం సవ్యంగా ఉంటే. గృహ కల్లోలాలన్నింటినీ నివారిస్తుంది. ఈ అమ్మవారి లక్షణం ఏమిటంటే వృత్తి స్వరూపంట ఈవిడ. చూడండి ఇక్కడ ఎంతమంది వృత్తులు ఉన్నాయి ఇక్కడ చూడండి, ఈ కాస్తలోనే అంతా సరస్వతీమయమే. పురోహితులు, వీరి పురోహిత వృత్తి. ఇక్కడ ఈ కెమెరా వారు ఉన్నారు, వారిదొక వృత్తి. ఆ పూలు అవన్నీ అలంకరించేవారు ఉన్నారు, వారిదొక వృత్తి. వేదిక వేసేవారు ఉన్నారు, వారిదొక వృత్తి. రకరకాల వృత్తుల్లో వాళ్ళు భక్తులందరూ వచ్చి కూర్చున్నారు. ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి స్వరూపం సరస్వతి. సరస్వతి అనుగ్రహం లేకపోతే ఆ వృత్తిలో వాళ్ళకి ఏమీ సరైనటువంటి స్థానం ఉండదు. ఆ వృత్తిలో వాడు ఏం పని చేయలేడు. ఇవాళ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళది కూడా సరస్వతి అనుగ్రహం. ఒక్కొక్కళ్ళది దాంట్లో కూడా అనేక అనేక విభాగాలు ఉన్నాయి. అలా వృత్తి రూపంలో సరస్వతి ఉంటుందిరా అని చెప్పారు మహర్షులు. అలాగే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే మహామోహ, అమ్మవారి నామంలో మహామోహం కలిగిస్తుంది ఈవిడ. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి. 15 PhDలు, 20 PhDలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా సంగీతం నేర్చుకుంటూనే ఉన్నానండి నేను అంటూ ఉంటాడు ఒక మహావిద్వాంసుడు. నాకేమీ తెలియదు, ఇంకా నాకు రాదని అంటాడు ఒక మహాకవి. ఇంకా నేర్చుకుంటూనే ఉంటాడు. మహామోహం అన్నమాట. ఇంకా ఇంకా శ్రీశ్రీ లాంటి మహాకవి కవిత్వం ఒక తీరని దాహం అన్నాడు. మహామోహం అది. కనుక ఈ మహామోహం ఎప్పటికి తీరుతుంది? ఇది ఆ మహామోహమే వాడికి కల్పించకపోతే వాడంత చదవడు, వాడంత చదవకపోతే ఆ విద్యా రహస్యాలన్నీ తెలుసుకుని మిగతా వారికి చెప్పడు. కనుక మహామోహస్వరూపిణి. ఆ మహామోహంలో పడి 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 వాడు కొట్టుమిట్టాడకుండా మళ్ళీ తృప్తిప్రద, ఆవిడ తృప్తిప్రద, తృప్తి స్వరూపం ఈవిడ. తృప్తిప్రద, తృప్తిని కలిగించేటువంటిది ఈవిడ. ఈ రకంగా సంశయచ్ఛేదిని, అనేక అనేకమైనటువంటి సంశయాలు కలుగుతూ ఉంటాయి మనకి. ఆ సంశయం కలిగింది అని అంటే జ్ఞానం ఉన్నట్టు, బుద్ధి పని చేసినట్టు, బుద్ధి రూపిణిగా ఆవిడ పని చేస్తున్నది, మీకు మనకు ఒక సంశయం కలిగిస్తున్నది. అప్పుడు మీరు అడిగితే చెప్పేటువంటి ఆయన బోధ అది సరస్వతి స్వరూపం. ఆ బోధని గ్రహించటం, ఆ గ్రహణ శక్తి స్వరూపం, అది సరస్వతి స్వరూపం. అది మీరు ధారణా స్వరూపిణి, జ్ఞాపకం ఉంచుకోవటం సరస్వతి స్వరూపం. అది ఇంకొక చోట ఎక్కడో గుర్తుకు తెచ్చుకుని చెప్పడం స్ఫురణ, అది ఇక్కడ చెప్పాలి అనే స్ఫురణ ఉంది చూసారా, ఆ స్ఫురణ స్వరూపం అది అమ్మవారు. అంతా సరస్వతీమయమే చూడండి.
ఎక్కడా కూడా సరస్వతి కానటువంటిదేమీ లేదు. ఒక మాట, ఒక ప్రశ్న, ఒక బోధ, దాన్ని గ్రహించటం, దాన్ని గుర్తుంచుకోవటం, దాన్ని గుర్తుంచుకున్న దాని సమయానికి మళ్ళీ దాన్ని స్ఫురింపజేసుకోవటం, అది స్ఫురించిన దాన్ని చక్కగా మళ్ళీ తిరిగి చెప్పటం, ఇదంతా కూడా సరస్వతీమయం. దీంట్లోనే ఈవిడ లక్షణం ఏమిటి అని అంటే కూర్మయాన అన్నాడు. ఎవడన్నా అంటాడండి? మందగజయ సామజవరగమన, చక్కగా ఏనుగులాగా నడుస్తాడు, ఏనుగులాగా నడుస్తుంది. హంసయాన, హంసలాగా నడుస్తుంది అమ్మవారు అనొచ్చు. కానీ ఈ సరస్వతీదేవి లక్షణం ఏమిటంటే కూర్మయాన, తాబేలులాగా నడుస్తుంది అండి. తాబేలులాగా నడవటం అంటే ఏమిటి? పిల్లవాడికి ఆలు నేర్పారు, వాడు ఎట్లా దిద్దుతాడు? ఆ ఆ ఈ ఈ అనే బలపం పట్టుకుని నెమ్మదిగా దిద్దుతాడు. తర్వాత పలక చిలక ఒక్కొక్క అక్షరమే వాడు కూడబలుక్కుంటూ గుణింతాలు ఒత్తులు ఇవన్నీ నేర్చుకుని నెమ్మది నెమ్మదిగా పదాలు వాక్యాలు చదువుతాడు. చిన్న చిన్న పాటలు పద్యాలు ఇవన్నీ చదువుతాడు. అలా కూర్మయాన తాబేలు నడిచినట్టుగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈవిడ అనుగ్రహిస్తుంది. కూర్మయాన ఎంత గొప్పగా చెప్పారో చూడండి. అలాగే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మహావేగవతి ఆవిడ నామం గంగా ప్రవాహంలాగా వచ్చేస్తుందిట ఒక మహాగాయకుడికి, ఒక మహాకవీశ్వరుడికి. అలాగే ఇప్పుడు ఐఐటిలోకి చేరతారు పిల్లలు, కొంతమంది కళాశాలలో కాలేజీల్లో, వాడు వేసే ప్రశ్నకి ఆ లెక్చరర్కి కూడా స్ఫురించదు, ఏం చెప్పాలో తోచదు, అంత జ్ఞానం ఉంటుంది ఈ పిల్లవాళ్ళు. అలా వాడు అలా అలా చకచక చకచక ఎదుగుతాడు. మహావేగవతి, వాడిలో మహావేగంగా వస్తున్నది ఆవిడ. కూర్మయాన ప్రారంభమైంది ఎట్లా? తాబేలు నడకతో, చివరికి గంగా ప్రవాహంలాగా వెళ్ళి మహావేగవతి విజృంభించి మహావేగంగా వెడుతున్నది. ఈ వెడుతున్న ఆవిడ ఎలా ఉంటుందిట చూడండి తమాషా. ఏంటండి ఆయన అంత తీవ్రంగా మాట్లాడతాడు, ఏంటండి అట్లా మాట్లాడతాడు ఆయన? నెమ్మదిగా మాట్లాడటం అందరికీ చేతవుతుందమ్మా. శ్రావ్య, శ్రావ్య అంటే శ్రావ్యంగా ఉండేటువంటి మాట, శ్రావ్యంగా ఉండేటువంటి నాదం, అది సరస్వతి స్వరూపం. బానే ఉంది. చక్కగా మన పి సుశీల గారు, వాణి జయరామ్ గారు, పి లీల, వీరందరూ జిక్కి గారు, వీళ్ళందరూ శ్రావ్యంగా చక్కగా పాడతారు, మనకు తెలుసు. చిత్ర గారు. మరి తీవ్రమైన స్వరం ఉంటుంది. శ్రావ్య తీవ్ర, తీవ్ర స్వరంతో కూడా ఈ అమ్మవారి లక్షణం. ఆయన అంత తీవ్రంగా మాట్లాడతాడు అని అంటే అక్కడ సరస్వతి ఉన్నది, దాంట్లో కూడా తీవ్రత్వం చూడకూడదు, అది కూడా సరస్వతి స్వరూపం. ఆయన ఏం చెబుతున్నాడో చూడాలి.
ఈ శ్రావ్య తీవ్ర స్వరాలు రెండూ కలిసినటువంటి లక్షణం ఎస్ జానకి గారికి ఉంటుంది. ఆవిడ పాటలు వింటుంటే మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది జీవితంలో. శ్రావ్య తీవ్ర కాకుండా తీక్ష్ణ, ఇంకా తీక్షణంగా మాట్లాడతారటండి ఇంకా కొంతమంది. ఏంటండి ఆయన అట్టా మాట్లాడతాడు అసలు, ఏంటి అసలు అది? కొంతమంది వాడి దగ్గర ఆ మాటలు వినటానికి కూడా భయపడుతూ ఉంటారు. చెప్పేది ధర్మమే, వాడు పాపం తర్కబద్ధంగా ధర్మబద్ధమైన విషయాలే చెప్తాడు, కానీ తీక్షణంగా ఉంటాయి. ఆ తీక్షణ లక్షణం కూడా అమ్మవారేట. చూడండి, సర్పప్రావృత దర్పప్రాభవ విప్రప్రేరిత పరా అంటే తీవ్రంగా ఉన్నది అక్కడ. శీర్ణఘ్రాణాంఘ్రిపాణిన్ వ్రణిభిరపఘనైర్ఘైర్ఘరా వ్యక్త ఘోషాన్ దీర్ఘాఘ్రాతానఘూఘై పునరపి ఘటయత్యేక ఉల్లాఘయన్య అంటే ఇదేమో చాలా తీక్షణంగా ఉన్నది. ఇది కవిత్వమే, అది కవిత్వమే. పిబరే రామరసం రసనే పిబరే రామరసం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం అంటే మధురంగా ఉన్నది. ఇది సాహిత్యమే. ఇది శ్రావ్యంగా ఉన్నా, మృదువుగా ఉన్నా, అది తీవ్రంగా ఉన్నా, అది తీక్షణంగా ఉన్నా అంతా సరస్వతి. ఈవిడ లక్షణం అలా ఉంటుంది అని చెబుతున్నారు. ఎన్ని పరమాద్భుతమైన విషయాలండి. భాగ్యవదృష్టి గోచర, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే వాడికి మాత్రమే కనిపిస్తుంది అండి. భాగ్యం కలిగేటువంటి యోగం ఉన్నవాడికే ఈ సరస్వతి అనుగ్రహం ఉంటుంది. భాగ్యవదృష్టి గోచర, భాగ్యవంతుడు అవటానికి దృష్టినిస్తుంది ఈవిడ, ఇచ్చి కనిపిస్తుంది. ఇగో ఆ అంశంలో, అగో అక్కడ ఆ స్థలం కొను, అదిగో అక్కడ ఆ సబ్జెక్టు నీకు బాగా వస్తుంది కనుక ఆ సబ్జెక్టుకి అప్లై చేయి. భాగ్యవదృష్టి గోచర, ఇగో ఇక్కడ ఈ ఊళ్ళో ఇది లేదు, ఇక్కడ తీసుకొచ్చి ఈ వ్యాపారం పెట్టు అని నీకు అలా అనిపిస్తుంది. ఈవిడ ఎవరికన్నా కంటితో కనిపిస్తుంది కదండి. సరస్వతీదేవి యొక్క లక్షణాన్ని ఎంత పరమాద్భుతంగా చెప్పారంటే ఇంతకన్నా మన ఋషులు మనకు చేసినటువంటి మహోపకారం ఎవరూ చెప్పలేరు. ఈ భూప్రపంచంలో ఎవరూ చెప్పలా అలా శబ్దశాస్త్రం గురించి. శృతిశ్రవణ గోచర, అమ్మవారుటండి వింటే కనిపిస్తుందిటండి. శ్రవణ గోచర ఏమైనా అర్థం ఉందా? శ్రవణ మీరు వింటే కనిపిస్తుందిట గోచర. ఎంత గొప్ప లక్షణం అండి. మీరు చూడండి, చిలక అనగానే మీకేమిటి విన్నారు ఒక శబ్దం వినగానే మీ మనస్సులో ఒక ఆకుపచ్చని పక్షి, ఎర్రని ముక్కుతో బూడిద రంగు కాళ్ళతో చిలక మీ మనస్సులో ఉంది. ఏనుగు అనగానే ఏనుగు అనేది ఒక శబ్దం, ఆ మాట ఒక శబ్దం అనగానే ఒక ఏనుగు కనిపిస్తోంది మీకు. శ్రవణ గోచర అంటే మీకు శ్రవణంతో వినగానే కనిపిస్తుందిట. చూడండి ఎంత పరమ సూక్ష్మమైనటువంటి సైన్స్ ఉన్నది ఇది. ఇంత అద్భుతమైనటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని అందించారు సరస్వతి స్వరూపంలోంచి. అలాగే ఈవిడ లక్షణం ఏమిటంటే గ్రంథబీజ స్వరూపాయై నమః.
ఒక మహాగ్రంథానికి బీజ రూపంలో విత్తనంగా ఒక చిన్న ఆలోచన వస్తుంది. మహోపాయ, ఆవిడ ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అని ఎక్కడ పడితే అక్కడ మనం బోర్డులు చూస్తున్నాం, ప్రకటనలు చూస్తున్నాం. కానీ మామూలు ఉపాయం కాదుట, మహోపాయ, మహాద్భుతమైనటువంటి ఉపాయమే సరస్వతి. కనుక ఇటువంటివన్నీ కూడా వందల వేల రకాలుగా ఈ అమ్మవారి గురించి వర్ణించి చెప్పారు. కనుక ఏ దేవత పూజ చేసినా వినాయకుడికి ముందు మనం పూజ చేసినట్లుగానే వినాయక పూజకు కూడా ముందు సరస్వతీదేవిని మీరు తలుచుకోవాలి. పూజా పుస్తకాల్లో ఉంటుంది, సరస్వతి ప్రార్థన కూడా ఉంటుంది. అలా సరస్వతి ప్రార్థన చేయమని ఊరికేనే చెప్పలా. వినాయకుడికి కూడా మనం చేసే పూజ తెలియాలంటే, ఆయన కూడా దీన్ని గ్రహించాలంటే ఆయనకు కూడా అమ్మవారు ఆ శక్తిని ప్రసారం చేయాలి. ఆయన కూడా మనకి విఘ్నాలు కలిగించకుండా ఉండేలా ఆయన ఆశీర్వదించాలంటే ఆ సంకల్పం ఆయన కలిగేలాగా అమ్మవారు చేయాలి. సరస్వతీదేవి అంత గొప్పది. ఈ సమస్త చరాచర జగత్తుని కూడా ఎక్కడైనా సరే ఈ భూమండలంలో జ్ఞానము ఉన్నది ఏనంటే సరస్వతి, దృశ్యం ఉన్నది ఏనంటే సరస్వతి. అది ఉన్నది, ఇలా ఉన్నది, ఇలా ఉన్నది మీరు అనుకుంటున్నారు కదా. ఆ జ్ఞానం, ఆ బుద్ధి రూపిణి, జ్ఞానరూపిణి, శబ్దరూపిణి, నాదరూపిణి, అక్షర రూపిణి, ఇటువంటి ఈ మహాసరస్వతిని మనం హృదయపూర్వకంగా ప్రార్థించాలి. ప్రార్థన చేసినట్లయితే మనకు అనేక అనేక విధాలుగా ఆ అమ్మవారు తన అనుగ్రహాన్ని మనకి ప్రసారం చేస్తుంది. ఈ రోజున ఇంత వైభవంగా కోటి దీపోత్సవం 14 సంవత్సరాలుగా నిరంతరాయంగా అనేక అనేక వ్యయ ప్రయాసలకి లోనవుతూ అయినప్పటికీ కూడా ఒక దివ్యాద్భుతమైనటువంటి కార్యక్రమం చేయాలి, మన జీవితాన్ని ధన్యం చేసుకుని కొన్ని లక్షల మంది జీవితాలకి కూడా ఒక దివ్యమైనటువంటి మార్గాన్ని చూపించేలా ఎక్కడెక్కడ పీఠాధిపతుల్ని, పండితుల్ని, కవుల్ని, ప్రవచనకర్తల్ని పిలిచి ఈ వేదికపై నుండి ధార్మికోపన్యాసాలు, దివ్య బోధలను ప్రసారం చేయించాలి. అందుకుంటానికి సిద్ధంగా భక్తులున్నారు, మనం దానికి పూనుకోవాలి అని ఒక దృఢమైన సత్సంకల్పంతో సహృదయము, సంస్కారము, భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ప్రేమాభిమానాలు ఉన్న రమా నరేంద్ర చౌదరి దంపతులు ఇంత వైభవంగా, ఇంత పరమాద్భుతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆనందం కలిగేలా ఈ కోటి దీపోత్సవాలు నిర్వహించటం ప్రతి కార్తీక మాసంలో అది జాతికి గర్వకారణం. యావత్ భారతదేశంలో ఎన్నెన్నో మనకన్నా అద్భుతమైనటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, ఆర్థికంగా ప్రగతి సాధించినవి మనకన్నా అద్భుతమైనటువంటి టీవీ ఛానళ్ళు ఉన్నాయి, వారెవరూ చేయటల్లా. దేవాదాయ శాఖలున్నాయి, వందల కోట్లు వేల కోట్లు వారికి బడ్జెట్ ఉన్నది సత్కార్యక్రమాలు చేయటానికి. ధార్మిక పరిషత్తులు ఉన్నాయి. కానీ వారందరికంటే కూడా ఈ దంపతులు, రమా నరేంద్ర చౌదరి దంపతులు దృఢ సంకల్పంతో, దృఢ దీక్షతో ఇలా జాతికి పరమాద్భుతమైనటువంటి ధార్మికమైన సేవ చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ. జై మహాసరస్వతి.
చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి తెలుగు వేదకవి, రామలింగేశ్వర శతకకర్త బ్రహ్మశ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.